శ్రీ గురుభ్యో నమః. మూడులో ముప్పై తొమ్మిదవ శ్లోకం. ఓం ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేనాన అనలేన చ. పరమాత్మ ఏమంటున్నాడంటే పదాల వివరణ తెలుసుకుందాం ముందు. ఆవృతం అంటే ఆవరించబడిన, జ్ఞానం ఏతేనా ఈ ఈ జ్ఞానము, జ్ఞానిన అంటే జ్ఞాని, నిత్యవైరిన ఎప్పటికీ శత్రువుగా ఉండే, కామరూపేణ కోరిక రూపంలో, కౌంతేయ ఓ కుంతీపుత్ర అర్జున, దుష్పూరేణ ఎప్పటికీ తృప్తి చెందని, అనలేనచ అగ్నిలా ఎప్పుడూ దహించే. తాత్పర్యం ఏమిటంటే, ఓ అర్జున, మనిషి యొక్క జ్ఞానం, వివేకం, ధర్మబుద్ధి ఇవన్నీ కోరిక అనే శత్రువుచే ఆవరించబడతాయి. ఆ కోరిక అగ్ని లాంటిది, ఎంత నింపినా తృప్తి చెందదు, ఇంకా ఇంకా కావాలనే అంటుంది. అది మనిషి అంతరంగాన్ని దహించి వివేకాన్ని కప్పేస్తుంది. ఇంకా ఏం చెప్తున్నాడంటే పరమాత్మ, ఈ కోరిక అనే ఒక శత్రువు ఉంది కదా, ఈ శత్రువు మానవులలో ఉండే జ్ఞానాన్ని కప్పివేస్తుంది. ఆవృతం జ్ఞానమేతేనా, ఇది వాస్తవానికి శత్రువు, పరమశత్రువు, బద్ధ శత్రువు, దాయాదుల కంటే కూడా ఎక్కువైన శత్రువు. అటువంటి శత్రువును ఎవ్వరూ గుర్తించలేకపోతున్నారు. జ్ఞానినో నిత్యవైరిన, జ్ఞానులు మాత్రం, వివేకం ఉన్నవాళ్ళు మాత్రం దీనిని గుర్తిస్తున్నారు. వారు మాత్రం ఈ కోరికలనేవి మాకు పరమశత్రువులు అని గుర్తిస్తున్నారు. సామాన్య జనులు మాత్రం ఈ విషయాన్ని గుర్తించలేకుండా ఉన్నారు. కిందటి శ్లోకంలో ఈ కోరికను గూర్చిన కొంత పరిచయము అందరికీ ఉంది. ఈ శ్లోకంలో దానిని గూర్చి మరికొంత చెప్పబడుచున్నది. సాధకులకు దాని స్వరూపము బాగుగా తెలియవలెనని పరమాత్మ అభిప్రాయం. ఎందువలన అంటే శత్రువు యొక్క బలాబలాలను బాగా తెలుసుకున్నప్పుడే అతనిని పరాజయం చేయవచ్చు.
కోరిక ఇచ్చట మరలా రెండు విశేషణములతో వర్ణించి చెప్పబడినది. అవి ఏమిటంటే, ఒకటి నిత్య వైరి, రెండు దుష్పూరమగు అగ్ని. వీనిని గురించి మనం కొంత విచారించుకుందాం. మోక్షం వచ్చే వరకు ఈ కోరిక ఎన్ని జన్మలైనను మనిషిని వేధించుచునే ఉండును. కావున దీనిని నిత్యశత్రువు అని పేర్కొన్నారు. ప్రపంచంలో శత్రువులు చాలామంది ఉండవచ్చు. కానీ ఒకప్పుడు శత్రువుగా ఉన్నవాళ్ళు క్రమంగా మిత్రులు కావచ్చు. కావున వీరందరినీ అనిత్య శత్రువులు అనేసి అంటారు. ప్రపంచంలో ఒకే ఒక్క నిత్య శత్రువు మనకు కలదు. అతడే కోరిక, కామము. ప్రతి క్షణం సాధకులను పడగొట్టుటకై అతను వేధించుచుండును. మహామహా పండితులను, బలవంతులను, రాజాది రాజులను, ఇంద్రులను, చంద్రులను అందరినీ త్రుటి కాలంలో అతడు పడగొట్టగలడు. కామమనే అతడు పడగొట్టగలడు. ఆధ్యాత్మ సాధనలో చాలా వరకు ముందుకు సాగిన ఉద్దండులను కూడా వారు కొంత అజాగ్రత్తగా ఉన్నచో సమయము కనిపెట్టి ఈ శత్రువు తన వలలో వేసుకొనుచున్నాడు. పరమపద సోపాన పటములోని పెద్ద పాముతో వీనిని పోల్చవచ్చును. పైకి పోయిన సాధకుడు వీని నోటిలో పడి మొదలుకు వచ్చుచున్నాడు. ఉదాహరణకు పురాణాలలో చూచుకుంటే చాలామంది ఉన్నారు. ఒక్క కోరిక వారిని ఏ స్థితికి తెచ్చిందో అందరికీ తెలిసిన విషయమే. కైకేయి భరతుడి కోసం సింహాసనం అధిష్ఠించడం కోసం దశరథ మహారాజును కోరిన కోరికలు ఏవో అందరికీ తెలుసు. ధృతరాష్ట్రుడు దుర్యోధనుని కోసం ఏమి చేశాడో తెలిసిన విషయమే. ఇవన్నీ కోరికల ద్వారానే జరుగుతున్నాయి. ఈ నిత్యశత్రువు బారి నుండి తప్పించుకొనుటకు సాధకులు ఎన్నో ప్రయత్నాలు చేయవలసి ఉంది. ఒకవేళ ఆ కోరిక పై పైన తొలగిన వాసనా రూపముగా హృదయాలలో మరికొంతకాలము తిష్ట వేసుకొని ఉండును. కావున వివేక వైరాగ్యాదులచే ఆత్మ విచారణచే దానిని నిశ్శేషంగా తొలగించి వేయువాడు ధన్యుడు. రెండోది దుష్పూరేణ అనలేన. అగ్ని వలె, సముద్రం వలె కోరిక నింపశక్యము కానిది. ఎన్ని సమిధలు వేసినా అగ్ని చాలు అని అనదు. ఎన్ని నదీ జలాలు వచ్చి చేరినా సముద్రము చాలు అని చెప్పదు. అట్లే కోరిక అనుభవించుచు దాన్ని ఎవ్వరూ తృప్తిని చెందించలేరు. ఇది మహాశనహ అని ఇదివరకే చెప్పబడింది. మహాశనహ అంటే తృప్తి లేనిది అని అర్థం. చిల్లుపడిన బిందెతో నీళ్లు ఎన్ని చేదినను ఆ బిందె నిండనట్లే ఈ కోరికను పూరించుటకు చేసే యత్నము కూడా చిల్లుబడిన బిందె లాంటిదే. చిల్లుపడిన బిందెలో ఏనాటికి నీళ్లు ఎలా నిండవో ఈ కోరికను జయించే ప్రయత్నం కూడా అలాంటిదే. ఆ బిందె ఏనాటికి నిండదు. అట్లే తృప్తోస్మి అని ఈ కోరిక అనదు. అగ్నిలో నెయ్యి వేస్తూ ఉన్నచో అది చల్లారదు, ఇంకా వృద్ధి చెందును. అట్లే కోరిక అనుభవించిన కొద్దీ పెరుగునే కానీ తగ్గదు. అగ్నిలో నెయ్యి కానీ సమిదలు కానీ వేయకపోతే అది చల్లారుతుంది. అలాగే కోరికలు, భోగాలు, సంకల్పాలను హృదయం నుండి తీసివేసినచో కోరిక చల్లారుతుంది. కోరిక పోగొట్టుకున్నటకు ఇది ఒక్కటే ఉపాయం, కానీ అనుభవించుటకు కాదు. సంస్కృతంలో అలం అనగా చాలు అని అర్థం. ఇక్కడ పరమాత్మ అనలం అన్నారు, అంటే చాలదు అని అర్థం. ఎంత ఆహుతి వేసినను అగ్ని చాలదని చెప్పినట్లే చెప్తుంది. అగ్ని చాలదని చెప్తుంది కాబట్టి దానిని అనలం అని చెప్పారు. కోరిక కూడా అట్టిదే అని పరమాత్మ పలుకుచున్నారు. అగ్ని ముట్టుకున్న వారిని ఎలా కాల్చివేస్తుందో ఈ కోరిక అంతే అని పరమాత్మ అగ్నితో పోల్చారు. ఇట్టి నిత్య శత్రువు హృదయంలో ఉన్నంత వరకు జీవులకు ఆత్మస్థితి ఉదయించదు. కావున అనేక సాధనల ద్వారా ఆ కోరిక అనే పిశాచమును అతడు తొలగించేసి తన జన్మ హక్కు అయిన ఆత్మానందమును అనుభవించవలసినదిగా కృష్ణ పరమాత్మ ఆదేశించుచున్నారు. అట్టి కోరికలను నశింపచేయు ఉపాయమును చెప్పబోయే ముందు అవి ఏ స్థానంలో ఉండును అనేది పై శ్లోకంలో పరమాత్మ వివరించబోచున్నారు. హరి ఓం తత్సత్.